శ్రీలతారెడ్డి అలియాస్ రోజా. శ్రీలతారెడ్డి అనే పేరు పెద్దగా ఎవరికీ పరిచయం లేకపోవచ్చు. కానీ రోజా అంటే మాత్రం ప్రతి మహిళకు ఒక ఇన్స్పిరేషన్, ఒక బ్రాండ్ అనే చెప్పుకోవాలి. రోజా గారు 1972లో నవంబర్ 17న చిత్తూరు జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం బాకరావుపేట గ్రామంలో నాగరాజారెడ్డి లలిత దంపతులకు శ్రీలతారెడ్డిగా జన్మించారు. ఈమెకు కుమారస్వామి రెడ్డి మరియు రామ్ ప్రసాద్ రెడ్డి అనే ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఈమె చిన్న వయసు నుండే కూచిపూడిలో కూడా ప్రాధాన్యత కలిగి ఉన్నారు. వీరిది చిత్తూరు జిల్లానే అయినా నాగరాజారెడ్డి ఫ్యామిలీ ఉద్యోగరీత్యా హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. ఈయన సారథి స్టూడియోలో సౌండ్ ఇంజనీర్గా పనిచేసేవారు. ఈయన కొన్ని డాక్యుమెంటరీ సినిమాలు కూడా తీశారు. ఇంకా రోజా తల్లి కూడా హైదరాబాద్ లోనే ఒక నర్సింగ్ కాలేజ్ కి ప్రిన్సిపల్ గా పనిచేసేవారు. రోజా గారు మాత్రం స్కూలింగ్ నుండి డిగ్రీ వరకు తిరుపతిలోనే కొనసాగించారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నుండి రాజనీతి శాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేశారు. ఈమెకి చిన్నప్పటి నుంచే సినిమాలంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్ తో కలిసి చాలా సినిమాలకు వెళ్లేవారట కాలేజ్ టైంలో. అయితే అప్పట్లో ఎక్కువగా సినిమాల్లో హీరోయిన్స్ కోసం లేడీస్ కాలేజీల్లో వెతికేవారట. అలా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి కూడా వెళ్లారట ఓసారి మూవీ టీం. 18 సంవత్సరాల వయసు ఉన్న రోజా గారి ఫోటో చూసిన మూవీ టీం రాజేంద్ర ప్రసాద్ హీరోగా చేస్తున్న ప్రేమ తపస్సు అనే సినిమా కోసం హీరోయిన్ గా రోజా గారిని అడిగారట. కానీ ఆమె మొదట అంగీకరించలేదు. అయితే ఆ సినిమా డైరెక్టర్ మాజీ ఎంపీ అయిన ఎన్ శివప్రసాద్ గారు రోజా తండ్రి నాగరాజారెడ్డికి మంచి మిత్రుడు. శివప్రసాద్ గారు అడిగిన వెంటనే కాదనలేక నాగరాజారెడ్డి గారు రోజా గారిని ఒప్పించారట ఆ సినిమా కోసం. అలా తన మొదటి సినిమాకి మొదటి బీజం పడింది. ఇంకా ఆ సినిమా మొత్తం తను పుట్టి పెరిగిన తిరుపతిలోనే తీయటం విశేషం. ప్రేమ తపస్సు సినిమా ఎంపీ శివప్రసాద్ గారికి కూడా మొదటి చిత్రం. ఈ సినిమా మొత్తం రాజేంద్ర ప్రసాద్ రోజాలు మేకప్ లేకుండానే చేయటం ఇంకొక విశేషం. అలా యాక్టింగ్ అంటే ఏంటో తెలియకుండానే తీసిన ప్రేమ తపస్సు అనే సినిమా 1991లో విడుదలై మంచి విజయాన్ని తొలిసారి తన ఖాతాలో వేసుకున్నారు రోజా గారు. అదే ఏడాది సర్పయాగం అనే సినిమాలో శోభన్ బాబుకి కూతురుగా కూడా నటించారు రోజా గారు. ఇంకా ఆ తర్వాత తమిళంలో చెంబరుతి అనే మూవీ కోసం హీరోయిన్ ని వెతుకుతున్న సమయంలో ఆర్కే సెల్వమణి గారికి సెబాస్టియన్ అనే ఫోటోగ్రాఫర్ ద్వారా రోజా గారి ఫోటోను చూశారు సెల్వమణి గారు. ఆమెను సెలెక్ట్ చేసి రోజా గారి పేరెంట్స్ ని సంప్రదించి ఒప్పించి చెంబరుతి అనే సినిమాలో హీరో ప్రశాంత్ పక్కన హీరోయిన్ గా రోజా గారిని తమిళ ఇండస్ట్రీకి పరిచయం చేశారు సెల్వమణి. ఈ సినిమానే తెలుగులో చామంతి పేరుతో విడుదల చేశారు. ఇంకా ఈ సినిమా షూటింగ్ సమయంలోనే డైరెక్టర్ సెల్వమణి గారితో ప్రేమలో పడ్డారు రోజా గారు. ఆ వెంటనే రోజాను పెళ్లి చేసుకుంటాను అని రోజా తల్లిదండ్రులతో డైరెక్ట్ గా అడిగేశారు సెల్వమణి. అయితే ఆయన అప్పటికే తమిళంలో టాప్ డైరెక్టర్ కావటం వలన వద్దు అనటానికి రీజన్స్ లేక ఇంట్లో పెళ్లికి అందరూ అంగీకరించారంట. కానీ పెళ్లి మాత్రం తన ఫ్యామిలీని సెటిల్ చేసినాకే చేసుకుంటానని రోజా గారు కరాఖండిగా చెప్పేశారట. దానికి సరే అన్నారు సెల్వమణి. ఇంకా వరుసగా తెలుగులోనే సినిమాలు తీయటం మొదలుపెట్టారు రోజా. 1992లో ఈవీవి దర్శకత్వంలో వచ్చిన సీతారత్నం గారి అబ్బాయి, సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో విడుదలైన జానపద చిత్రం భైరవ ద్వీపం 1994లో విడుదలైంది. ఈ సినిమా మూడవ ఉత్తమ చిత్రంగా నంది పురస్కారాన్ని కూడా అందుకుంది. ఇంకా 94లోనే ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో బాలకృష్ణ సరసన హీరోయిన్గా మీనాతో పాటు మరో హీరోయిన్గా బొబ్బిలి సింహంలో నటించారు. ఇంకా వరుసగా ఘరానా కూలి, ముగ్గురు మొనగాళ్ళు, శ్రీకృష్ణార్జున విజయం, గాండీవం, మాతో పెట్టుకోకు, ముఠా మేస్త్రి, కుర్రాడు బాబోయ్, హలో మొగుడు భలే పెళ్ళాం, అన్న, శుభలగ్నం, రక్షణ, వజ్రం, Pokiri Raja, police brothers, police sisters, Ghatotkachudu, Annamayya, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, మీ ఆయన జాగ్రత్త, సమ్మక్క సారక్క, ఫ్యామిలీ సర్కస్ అంటూ తెలుగులో, అటు తమిళంలో వీర, అరసు, అసురన్, ఇందు, ఆయుధ పూజై, కడవుల్, చిన్నరాజా, తిరుపతి యజమలై వెంకటేశ, సందిత వేలై అనే సినిమాల్లోనూ, కన్నడలో గడిబిడిగండ, మలయాళంలో గంగోత్రి అంటూ మొత్తం రాత్రి పగలు శ్రమించి మొత్తం 1990 నుండి 2000 వరకు అటు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో 100 సినిమాలకు పైగా నటించారు రోజా. అదే సమయంలో టాప్ హీరోలందరి సరసన నటించి టాప్ హీరోయిన్ స్థాయికి చేరుకున్నారు రోజా. ఈ 10 ఏళ్లలో తనకంటూ సినిమా రంగంలో ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఆ తర్వాత 11 ఏళ్ల తన ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంగా మారుస్తూ ఇరు కుటుంబాల అంగీకారంతో శ్రీవారి సన్నిధిలో 2002 ఆగస్టు 10న వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత 4000 మంది బంధుమిత్రుల ఆశీస్సులు అందుకుని గ్రాండ్ గా రిసెప్షన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ దంపతులకు కూతురు అంశుమాలి, కొడుకు కృష్ణలోహిత్ అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఒక పక్క ఫ్యామిలీని చూసుకుంటూ మరో పక్క రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ ఇంకో పక్క సినిమాల్లో తన సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేసేశారు రోజా. తన సెకండ్ ఇన్నింగ్స్ లో శంభో శివశంభో, గోలీమార్, మొగుడు, కోడిపుంజు, వీర, శ్రీరామరాజ్యం, శ్రీ జగద్గురు ఆదిశంకరులు, కమీనా, డాటర్ ఆఫ్ వర్మ అనే సినిమాల్లోనూ, మలయాళంలో జామ్నా ప్యారీ అనే సినిమాలోనూ నటించారు. ఒక పక్క ఆమె సినిమాలో నటిస్తూనే మరో పక్క 2002 నుండి టెలివిజన్లో కూడా నాతి ఎంగే పొగరితు అనే తమిళ సీరియల్లోనూ, 2004లో ఉత్తరాయణం అనే కన్నడ సీరియల్లోనూ, అలాగే తెలుగు, తమిళంలోనూ పలు టీవీ షోల్లో కూడా న్యాయ నిర్ణేతగా వ్యవహరించేవారు. అయితే ముఖ్యంగా ఆమె బుల్లితెరపై జబర్దస్త్, రచ్చబండ, బ్రతుకు జట్కా బండి వంటి పలు ప్రోగ్రామ్స్కు ఆమె న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తూ బుల్లితెర ప్రేక్షకులకు మరింత చేరువై మంచి ప్రజాదరణే పొందారు. ఇంకా ఆమె రాజకీయ జీవితం చూసుకుంటే 1999లో ఒకసారి తనను సినిమాలకు పరిచయం చేసిన మాజీ ఎంపీ, దివంగత నేత అయిన ఎన్ శివప్రసాద్ గారు టీడీపీ తరపున ప్రచారం కోసం ఆమెని పిలిచారు. అలా ఆమె జీవితాన్ని సినీ ప్రస్థానంతో ఒక మలుపు తిప్పిన శివప్రసాద్ గారి మాట కాదనలేక ఆమెకు రాజకీయం నచ్చకపోయినా ఆయన కోసం వెళ్లారు. అలా నెమ్మదిగా ప్రసంగాలు ఇస్తూ కొద్ది సమయంలోనే మంచిగా ఫేమస్ కార్యకర్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె ప్రసంగాలు విన్న అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమెను టీడీపీ తరపున ప్రచారాలకు రావాలని కోరారట.
అప్పటి నుంచి ఆమె టీడీపీ తరపు నుండి రాష్ట్రంలో చాలా ప్రచారాలకు హాజరయ్యేవారు. అలా ఆంధ్రప్రదేశ్లో తన ప్రసంగాలతో మంచి ధైర్యశాలిగా, మంచి నాయకత్వ లక్షణాలు కలిగిన మహిళగా మంచిగా గుర్తింపు తెచ్చుకున్నారు రోజా. ఈమె నాయకత్వ లక్షణాలు నచ్చిన చంద్రబాబు నాయుడు గారు టీడీపీ తరపున పోటీ చేయమని అడిగారు రోజా గారిని. ఇంకా 2004 ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో నగరి నియోజకవర్గం నుండి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి అయిన చెంగారెడ్డి మీద 6000 ఓట్ల తేడాతో ఓడిపోయారు రోజా గారు. అయినా ఆమె పట్టు వదలని విక్రమార్కుడి వలె పార్టీలోనే ఉంటూ అహర్నిశాదులు పార్టీ కోసం పనిచేస్తూ 2009లో చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలంతో చంద్రగిరి నియోజకవర్గం నుండి పోటీ చేస్తూ కాంగ్రెస్ అభ్యర్థి అయిన గల్లా అరుణకుమారి గారి మీద 10,000 ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు రోజా గారు. ఇలా 2 సార్లు పరాజయం తర్వాత ఆమె చాలా బాధపడి, నాకు టీడీపీ తరపు నుండి ఎటువంటి సపోర్టు లేదు, నన్ను కావాలనే తొక్కేశారు అని మనస్తాపం చెంది 2009 ఎలక్షన్స్ లో విజయం సాధించిన వైసీపీ పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని కలిసి ఆయన పార్టీలో చేరాలి అనుకున్నారు. చేరారు కూడా. ఆ తర్వాత సెప్టెంబర్ 2, 2009న వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించగా ఆ కొన్ని రోజుల తర్వాత కాంగ్రెస్ నుండి విడిపోయారు జగన్. వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించారు. ఇంకా అప్పటి నుంచి జగన్తోనే ఉంటూ ఆయన పార్టీలోనే మమేకమవుతూ ఆ పార్టీ కార్యక్రమాలకు పనిచేస్తూ మహిళా నాయకురాలుగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలా 2014 ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాన్ని కూడా రోజా కల్పించారు జగన్. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున నగరి నుండి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గాలి ముద్దు కృష్ణమనాయుడు మీద 858 ఓట్ల తేడాతో గెలిచారు. ఇంకా అక్కడి నుండి వైఎస్ఆర్సీపీ తరపున అసెంబ్లీలో అడుగుపెట్టిన ఆమె బలంగా ఆమె గళాన్ని వినిపించారు. టీడీపీ నేతలతో ఆమె ఢీ అంటే ఢీ అనేలా మాట్లాడేవారు. సీఎం చంద్రబాబు నాయుడు గారిపై అనుచిత వ్యాఖ్యలు కూడా చేశారు. టీడీపీ నాయకులను తిట్టడం, విమర్శించటం, వ్యక్తిగత కామెంట్లు చేయటం చేశారు. టీడీపీ వాళ్ళు కూడా నన్ను అసభ్యంగా మాట్లాడటం వల్లనే నేను అలా చేశానని తర్వాత మీడియా ముందు ఒప్పుకున్నారు. ఆ కారణంతోనే ఆమెను 2015లో డిసెంబర్ 18న అసెంబ్లీ స్పీకర్ కోడెల శివప్రసాద్ గారు ఏడాది పాటు ఆమెను అసెంబ్లీ నుండి సస్పెండ్ చేశారు. ఆ తర్వాత ఆమె అసెంబ్లీ ఆవరణలో న్యాయ పోరాటం కూడా చేశారు. దాంతో టీడీపీ నేతలు ఆమెను మార్షల్ ఆర్ట్స్ తో అసెంబ్లీ నుండి ఈడ్చుకు తీసుకెళ్లటం, స్పృహ తప్పి పడిపోవటం, అప్పుడే జగన్ వచ్చి పోలీసులపై సీరియస్ అవ్వటం, ఆ తర్వాత ఆమెను హైదరాబాద్ నిమ్స్ లో చేర్పించటం జరిగాయి. అలాగే ఇంకొకసారి విజయవాడలో నేషనల్ ఉమెన్స్ మీటింగ్ ఉన్నప్పుడు ఆమె అక్కడికి రావటంతో ఆమె గొడవకే వచ్చిందని అరెస్ట్ చేసి హైదరాబాద్కు పంపించేశారు. ఇలా రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న తర్వాత 2019 అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి నగరి నుండి మళ్లీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఎన్నికల్లో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావటంతో రోజాకి మంత్రి పదవి ఖాయమని భావించారంతా. కానీ ఆమెకు అక్కడ నిరాశ ఎదురైంది. దానికి బదులుగా జగన్ ఏపీఐఐసి చైర్పర్సన్ గా బాధ్యతలు అప్పగించారు రోజా గారికి. ఇంకా 2022లో జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో రోజాకు పర్యాటక శాఖ మంత్రి పదవి కూడా దక్కింది. ఇంకా 2024లో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మంత్రుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా అందరికీ ఓటమి తప్పలేదు. ఈ ఎన్నికల్లో రోజా కూడా ఘోరంగా ఓడిపోయారు. టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ రోజాపై 40,000కు పైగా మెజారిటీతో విజయం సాధించారు. అధికారంలో ఉన్నా లేకపోయినా రాష్ట్ర ప్రజల కోసం ఎప్పుడూ పోరాడుతాను అంటున్నారు రోజా. తన నియోజకవర్గ ప్రజలకు తన సొంత డబ్బులతో 4 రూపాయల భోజనం, ఉచితంగా మినరల్ వాటర్ అందించేవారు రోజా. అంతేకాకుండా పలు సేవా కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకునేవారు. ఇంకా రోజా గారి ప్రతి కష్టం వెనుక, సుఖం వెనుక ఇంత పేరు, ఇంత హోదా సంపాదించారు అంటే అటు రాజకీయం పరంగా కానీ సినిమా రంగంలో కానీ ఇంత పలుకుబడి ఉంది అంటే దానికి కారణం ఆమె వెనకే ఉండి ఆమె కష్టంలోనూ సుఖంలోనూ పాలు పంచుకుంటూ అండదండగా ఉన్న ఆమె భర్త సెల్వమణి గారు. అటువంటి మంచి మనిషి దొరకటం రోజా గారి అదృష్టం. వీరిద్దరికీ, వీరి ఫ్యామిలీకి ఆ దేవుడు, ప్రేక్షకుల ఆదరాభిమానాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.